హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel MEEKUTELUSA with Pallavi Yalamanchili. So ఇవాళ అయితే నేను మీకు ఈ వీడియోలో ఆస్ట్రేలియాలో మేము బట్టలు ఎలా డ్రై చేస్తాం, వాషింగ్ ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తాను. సో ఇది ఒక ప్లేస్ అన్నమాట. ఇలా ఒక కొట్టులాగా ఉంటుంది. సో ఆ షాప్లోకి వెళ్ళగానే ఇలా వాషింగ్ మిషన్స్ ఉంటాయి. ఇది ఒక చిన్న వాషింగ్ మిషన్. సో ఇక్కడ డబ్బులు పెట్టచ్చు అనమాట మనం. సో ఫైవ్ డాలర్స్ వేస్తే ఆ ఉన్న మిషన్లో మనకు అది మిషన్ వాష్ చేస్తుంది అనమాట. సో ఇది చాలా చిన్న మిషన్. సో కొన్ని బట్టలే పడతాయి. మనము మనకు కావాల్సినంత సర్ఫ్ పౌడర్ అది అందులో వేసుకోవచ్చు. అండ్ అలాగనే ఇది చాలా ఓల్డ్ మోడల్ మిషన్స్ అనమాట. మనము వాటర్ వేడికి కావాలా చల్లగా కావాలా అనేది అక్కడ సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇలా బారుగా ఒక ఐదు మిషన్లు ఉన్నాయి, అక్కడ యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఇంకొక పెద్ద మిషన్ అనమాట. ఇది మనకి ఫ్రంట్ నుంచి ఓపెన్ చేసి మనం అందులోకి బట్టలు వేయచ్చు. అండ్ కాయిన్స్ ఎదురుగుండా వేయాలి. ఒక ఏడు కాయిన్లు వేస్తే అది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇందులో మనం ఓన్లీ ఒక్క డాలర్ కాయిన్స్ మాత్రమే వేయగలము. అండ్ అలానే ఇక్కడ మనము మాన్యువల్గా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట, వేడి కావాలా చల్లవి కావాలని. ఈ పైన ఇలా కనిపిస్తుంది కదండి, అక్కడ ఈ పెద్ద దాంట్లో సర్ఫ్ వేసుకుంటాం, గుండ్రంగా ఉన్న దాంట్లో ఒక లిక్విడ్ వేసుకుంటాం. ఫ్రెషనర్, ఇప్పుడు వ్యానిష్ ఉన్నా ఏదైనా బట్టలు మంచి స్మెల్ రావాలన్నా అలా అందులో వేసుకోవచ్చు. ఇక్కడ ఈ మిషన్ ఉంది చూడండి. ఒకవేళ లాండ్రీకి వచ్చిన వాళ్ళకి ఏమైనా దాహం వేసినా చిప్స్ వేసినా ఇది ఫ్రీ కాదండి, మనం అందులో డబ్బులు వేస్తే మనకి చిప్స్ ప్యాకెట్ అట్లా బయటకు వస్తుంది. సో నేనైతే మా బుడ్డిదాన్ని తీసుకొచ్చాను యాక్చువల్లీ. సో ఇలా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనము ఇక్కడే కంఫర్ట్ కానీ బట్టలు డిట డిటర్జెంట్ పౌడర్ కానీ కొనుక్కోవచ్చు అనమాట. సో ఈ మిషన్లో డబ్బులు వేస్తే మనకి ఎట్లా వస్తుందో నేను చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి, నేను మీకు చూపిస్తాను కూడా. అండ్ అలాగనే ఇక్కడ చూసారుగా బట్టలు డ్రై అవుతున్నాయి మిషన్స్లో. అండ్ ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇవి కూడా వాషింగ్ మిషన్స్ అనమాట. చూడండి సెవెన్ మినిట్స్ ఇందాక మీకు చూపించాను కదా, టెంపరేచర్ మనం సెట్ చేసుకోవచ్చు. ఆ పైన అక్కడ మనము ఇందాక చెప్పినట్టు సర్ఫ్ వేసుకోవచ్చు. సో సెవెన్ కాయిన్స్ చూడండి, ఇక్కడ ఎవరితో బట్టలు అయిపోయింది అక్కడ కనిపిస్తుంది, thank you అని చెప్పని. సో అవన్నీ వాషింగ్ అనమాట. చూడండి అయిపోయిన వాళ్ళు బుట్టలో పెట్టుకున్నారు. చూడండి మనం అక్కడ టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు, వేడి కావాలా వార్మ్ కావాలా చల్లగా కావాలా అని. సో ఇక్కడ అయిపోయింది చూడండి, ఇక్కడ తిరుగుతున్నాయి బట్టలు, ఇప్పుడే స్టార్ట్ చేసినట్టున్నారు ఇది. సో వాళ్ళు వార్మ్ పెట్టుకున్నారు, అంటే మరీ వేడి కాకుండా కొంచెం వేడి చాలు అని. ఇక్కడైతే మనకి ఇంట్లో ఉతికినట్టు ఉతుకుతాయండి. ఇంట్లో మోస్ట్లీ కొంతమంది దగ్గర ఉండొచ్చు, కొంతమంది దగ్గర ఉండకపోవచ్చు కదా. సో ఇట్లా వచ్చి మేము అంటే టూ వీక్స్కి ఒకసారి కానీ అట్లా వచ్చి బట్టలన్నీ వాషింగ్లో వేసుకుంటాము. సో మా ఇంట్లో ఆల్రెడీ వాషింగ్ మిషన్ ఉంది. సో మేము డ్రయర్కి మాత్రమే వస్తాము ఇక్కడికి.
హ్మ్. సో, ఇక్కడ మనకి వీళ్ళు ఏం చెప్తారంటే క్లోత్స్ కనుక అక్కడ వాషెస్ కానీ డ్రయర్స్‌లో కానీ ఉంటే ఒకవేళ ఎక్కువ టైం వరకు తీయకపోతే కస్టమర్స్ అవి తీసి అక్కడ వాళ్ళ బుట్టలో వేసి ఎవరికి కావాల్సిన బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. సో, ఇది డ్రయర్ మిషన్ అనమాట. అండ్ ఇంకొకటి వాళ్ళ ముందరే చెప్తారు, ఒకవేళ అందులో బట్టలు వదిలేసి వెళ్తే మన ఓన్ రిస్క్, ఒకవేళ అయిపోతే మనం ఏం కంప్లైంట్ ఇవ్వలేము. సో, జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ సో, టైం పెట్టుకుంటాం కదా, సో టైం అయిపోగానే వచ్చేయాలి. చూడండి, ఇట్లా మొద్దు మొద్దు దుప్పట్లు ఉంటేనే డ్రయర్కి వేస్తాం మోస్ట్లీ. నేనేమో మా బుడ్డిదానివి ఇట్లా టవల్స్, బ్లాంకెట్స్, దుప్పట్లు ఉన్నాయి మొద్దు మొద్దువి, అది ఇంట్లో వేస్తే కనుక టూ త్రీ డేస్ పడుతుంది ఆరటానికి. సో అందుకని డ్రయర్లో వేస్తే ఆరిపోతుంది అని చెప్పని తీసుకొచ్చాము. అండ్ చూసారా, అక్కడ సీసీటీవీ కెమెరా కూడా ఉంది లాండ్రీ దాంట్లో. ఒకవేళ అక్కడ ఏమన్నా థెఫ్ట్ జరిగినా ఏమన్నా జరిగినా మనం అందులో చూడొచ్చు. అండ్ అలాగనే ఇప్పుడు మిషన్లో నుంచి క్యాష్ ఎలా వస్తుందో కూడా నేను మీకు చూపిస్తాను. డ్రయర్ మిషన్ చూసారా, చాలా పెద్దగా ఉంది. చూడండి, నేను ట్వంటీ డాలర్ నోట్ తీసుకొచ్చాను, నా దగ్గర చిల్లర లేదని. అలా మనం ట్వంటీ డాలర్ కానీ ఫిఫ్టీ డాలర్ కానీ టెన్ డాలర్ నోట్ కానీ అందులో పెడితే అది మనకు చిల్లర ఇచ్చిద్ది అనమాట డాలర్లో. చూడండి, ఇరవై డాలర్లు వచ్చేస్తుంది చిల్లర అక్కడ. సో ఆ చిల్లర తీసుకుని మనం అక్కడ లాండ్రీ మిషన్లో వాడచ్చు. సో క్యాష్ లేని వాళ్ళు కూడా కార్డ్ పెట్టి అది పర్చేస్ చేయొచ్చు. సో ఇక్కడ కాయిన్స్ తీసుకున్నాము. అండ్ యా, సో ఇప్పుడు ఆ కాయిన్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు అది వెళ్ళి మనం అందులో వేస్తే డ్రయర్ వేయచ్చు. సో ఇది మాకు ఈ డ్రయర్ దొరికిందనమాట. చూడండి, మా బుడ్డిదానివి ఇంకా టవల్స్, బెడ్షీట్స్, సో అన్నీ అందులో వేస్తున్నాను. సో క్విక్ క్విక్ క్విక్గా డ్రయర్ అయిపోతుంది అని. అండ్ డ్రయర్ చాలా బాగా అవుతుందండి. సో ఇందులో కూడా మనం హాట్ కానీ వామ్ కానీ కోల్డ్ కానీ పెట్టుకోవచ్చు. నేను కోల్డ్ పెట్టను ఎప్పుడు, హాట్ పెడితే మరీ వేడి అయిపోతుంది అని చెప్పని వామ్ పెడతాను. వామ్ పెడితే ఏంటంటే మనకి ఒక సరిపడా వేడితో బట్టలు ఆరుతాయి అన్నమాట. సో మనం మరీ ఎక్కువ నిండిపోయేటట్టు వేయకూడదు. సో కొన్ని వరకు వేస్తే తిరుగుతా అందులో నుంచి వేడిగాలి వచ్చి ఆరుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం వేయాలి అనమాట. సో అది హై, మీడియం, లో మనం అట్లా నొక్కాలి. సో నేనైతే మీడియం పెడతాను ప్రతిసారి, మరీ ఎక్కువ వేడిన బట్టలకి బాగోదని చెప్పని. లో అయితే అప్పుడప్పుడు ఆరవండి. నేను యాక్చువల్లీ ఇక్కడ ఇందులో నుంచి వేయాలని చెప్పని అనుకున్నాను. కొన్ని డ్రయర్స్లో అలా ఉండిద్ది, కింద దానికి కింద వేయాలి, పైన దానికి పైన వేయాలి. సో ఇక్కడ ఇప్పుడు కింద కుదరట్లేదు కాబట్టి సో పైన వేయాలని అర్థమైంది. సో ఇప్పుడు పైన కాయిన్స్ వేస్తున్నాం. వన్.
मतलब तूने देखा?
సో నేను రెండు కాయిన్స్ వేసాను అనమాట. సో అరగంట వచ్చింది నాకు. సో ఇప్పుడు అరగంటలో అవ్వకపోతే మళ్ళీ ఇంకొక కాయిన్ వేస్తాము. సో ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ మా బుడ్డిది నేను అక్కడ వెయిట్ చేస్తున్నాము, మళ్ళీ బట్టలు ఎందుకు మళ్ళీ ఎటన్నా పోతాయి అని చెప్పని. సో మా బుడ్డిది అయితే ఆడుకుంటుంది అక్కడ. అండ్ ఈ పైన స్మోక్ అలారమ్స్ కానీ ఎవ్రీథింగ్ ఉన్నాయండి ఇక్కడ. I mean everything is protected. చూసారు ఇప్పుడైతే చాలా క్వైట్ ఉంది. మేము యాక్చువల్లీ సాయంత్రం నాలుగున్నర ఆ సమయంలో వచ్చాము. అండ్ ఇప్పుడు ఒక పావు గంట అయ్యేపాటికి అందరూ వచ్చేసారు, చాలామంది ఎక్కువ అయ్యారు. చూసారా వాళ్ళు అక్కడ పెద్ద డ్రయర్లో అలా బట్టలు వేసుకుంటున్నారు అక్కడ. అండ్ అలానే కొంతమంది అక్కడ నుంచి వెయిట్ చేస్తున్నారు, బేసికల్లీ ఎప్పుడు అయ్యిద్దా అని చెప్పని. అండ్ మేము మధ్య మధ్యలో కూడా వెళ్ళి చూస్తూ ఉన్నాము ఎంతసేపట్లో అయ్యిద్ది అని చెప్పని. అండ్ కొంతమందిది అయితే అక్కడ అయిపోయింది ఆల్మోస్ట్. అండ్ ఇప్పుడు మాది కూడా అయిపోయింది.
Now she can sit. So it's it will be easy for us to make her sit in the stroller.
So మేము తీసుకుంటున్నాం బట్టలు. చూసారా ఎంత రష్ ఉందో. ఇంకా చాలా బిజీ అయిపోతుందండి సాయంత్రం అయ్యే అసలు ఎప్పుడు ఖాళీ ఉండదు అన్నమాట. అండ్ ఇక్కడ కూర్చోడానికి కూడా మనకి చాలా చైర్స్ ఉంటాయి, right side and left side. But కొంతమంది కూర్చుంటారు, కొంతమంది కూర్చోరు. అండ్ అక్కడ నుంచునే వాళ్ళు అక్కడ నుంచుని ఉంటారు. అండ్ అలాగనే ఇక్కడ బయట కూడా మనకి పార్కింగ్ ఉంటుంది అనమాట. కాకపోతే లిమిటెడ్ పార్కింగ్. సో ఆ లిమిటెడ్ పార్కింగ్లోనే పార్క్ చేయాలి. చూసారా ఇక్కడ ఆ లైన్ టు లైన్ మధ్యలోనే మనం కార్స్ పార్క్ చేయాలి. సో ఇక్కడ పార్క్ చేసుకొని వాళ్ళు ఆ పక్కన సందుల్లో అట్లా పార్క్ చేసుకుని నడుచుకుంటూ వచ్చి ఆ డ్రయర్ వేసుకుంటారన్నమాట. చూసారా ఇవాళ అంత బిజీ ఏం అనిపించట్లేదు రోడ్డు మీద, ఎందుకంటే ఇది సండే రోజు. సో ఆదివారం రోజు మోస్ట్లీ అంత బిజీ ఉండదు, బట్ సమ్టైమ్స్ బిజీ ఉంటుంది. సో ఇదైతే మాకు ఇక్కడ పబ్లిక్ టెలిఫోన్ అన్నమాట. మనకి ఇండియాలో రూపాయి కాయిన్ వేస్తే ఇట్లా మనం ఫోన్లో మాట్లాడుకుంటాం కదా, అలానే ఇక్కడ కూడా డాలర్ వేసి మనం ఫోన్స్ మాట్లాడచ్చు. And I think Telstra to Telstra free మాట్లాడచ్చు అనమాట అని అనుకుంటున్నాను. ఆ కంపెనీ నుంచి ఆ కంపెనీకి ఫోన్ వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోవచ్చు. బట్ యా ఇది పార్కింగ్ అండి. సో పార్కింగ్ చేసిన వాళ్ళు చేసుకుంటారు. ఈ పక్కన కొన్ని రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ మీకు చెప్పడం మర్చిపోయా, ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది. అంటే రో ఏడు రోజులు ఇరవై నాలుగు గంటలు ఓపెన్ అయ్యే ఉంటుంది, అయినా బిజీగానే ఉంటుంది. అండ్ ఇంకా మాది లాండ్రీ అయిపోయింది కాబట్టి మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంత ట్రాఫిక్ ఏం అనిపించలేదు ఇవాళ. బట్ శనివారం శుక్రవారం అట్లా చూస్తే మాత్రం ఈ రోడ్ మీద ఫుల్ చాలా బిజీ ఉంటుందండి రోడ్డు మొత్తము.
అండ్ అండ్ ఇలానే ఈ సందులో మీకు ఇందాక చెప్పాను కదా, లాండ్రీకి వచ్చి వాళ్ళు పార్కింగ్ చేసుకుంటారని. ఇట్లా సందులో పార్క్ చేసుకుని లాండ్రీ బుట్ట తెచ్చుకుని అక్కడ డ్రయర్ వేసుకుని మళ్ళీ వెళ్ళిపోతారు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.